సో, ఈ వర్షినికి తెలియక చేస్తుందా? లేదంటే తెలిసి కావాలని చేస్తుందా?
ఈ అమ్మాయిని తీసుకెళ్ళినప్పుడు నేనేమనుకున్నానంటే దేనికో ఒక పూజకు బలి ఇవ్వడము. పక్కన ఇంటర్వ్యూలో ఆమె నా భర్త అనేసిందమ్మా. ఇలాంటి
డబ్బు కోసమే ఎళ్ళిందనుకోవచ్చా మనం?
అమ్మాయిలు సప్లై చేసి డబ్బులు తీసుకోవడం, అమ్మాయిలు వాడుకోవడం అంటే వాడు పచ్చి మొగోడే. కడ్డీలు లాంటి కాల్చి వాడి అంగం మీద కాల్చారు. సో కాల్చి లోపల కామం అనేది అలానే ఉంది.
ఓకే.
కామ కోరికలు తట్టుకోలేక
అఘోరి గురించి, వర్షిణి గురించి ఇంత గొడవ చేసిన వాళ్ళు అంబేద్కర్ గారి గురించి ఎందుకు బయటికి రావట్లేదంటారు?
శ్రీనివాస్ అనే నా కొడుకు, వీని వల్ల నేను ఎంతో అవమానం పడ్డాను. ఏడ్చుకొని తినిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఏదో ఒకరు వీడు దొరకకపోతాడా,
ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
నాది ఒకటే టార్గెట్. నేను లేట్ అవుతాను, బూడిద రాసుకుంటా, లింగాన్ని శివుని కనిపించ, నా కూతురు, నా లవర్, నా పెళ్ళాము. సో ఇవన్నీ సనాతన ధర్మంలో లేవు. కానీ మనకి తెలియదు కదా మాధురి ఒకటి ఉంది.
హ్మ్.
ఒక్కోసారి ఇలాంటి దొంగ బాబాలు రావాలంటే వాళ్ళు పుచ్చ పడాలి ఏపీ తెలంగాణలో.